గుడ్ ఈవినింగ్ అండి. మార్నింగ్ ఆదాబ్ హైదరాబాద్ పత్రికలో వచ్చినటువంటి కథనానికి సంబంధించి లాలాపేట స్కూల్లో జరిగిన ఒక గ్రూప్ వన్ ఎగ్జామినేషన్ ఒకటిన్నర నుంచి మూడున్నర మధ్య జరిగినటువంటి ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో దానిపైన హైదరాబాద్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి హైదరాబాద్ కలెక్టర్ ఆ ఎగ్జామ్ నిర్వహణ భాగంగా తాను ఇన్ఛార్జిగా ఉండడం, హైదరాబాద్ కలెక్టర్ దానిపైన స్పందించినట్టు అర్థమవుతుంది. ఇన్విజిలేటర్ల తప్పిదం వల్లే గ్రూప్ వన్ పరీక్ష ఆలస్యంగా నిర్వహించడం, అంతేకాకుండా ఇక్కడ మాత్రమే కాదు అబిడ్స్లో కూడా మరొక రెండు స్కూళ్ళలో ఈ విధంగా జరిగిందని ఒక ఇద్దరు అభ్యర్థులకు పదిహేను నిమిషాలు, మరొక ఐదుగురు అభ్యర్థులకి ముప్పై నిమిషాలు ఇచ్చినట్టుగా, అదేవిధంగా మరొక స్కూల్లో ఏడుగురు అభ్యర్థులకి మరికొంత సమయం ఇచ్చినట్టుగా కొంత అక్కడ ఇంగ్లీష్ మరియు తెలుగు ఇవ్వాల్సిన పేపర్కు బదులు ఇంగ్లీష్ మరియు నాన్ తెలుగు లాంగ్వేజ్ ఇవ్వడం కారణంగానే ఇన్విజిలేటర్ల తప్పిదం కారణంగా ఇలా జరిగిందని చెప్పడం జరిగింది. ఇదే విషయాన్ని ఆ రోజు ఇంకా ఈవినింగ్ Tspsc చైర్మన్ చెప్పుంటే ఇంకా బాగుండేది. మొత్తానికైతే వివాదం సద్దుమణిగినట్టుగా చెప్పుకోవచ్చు. ఎలాంటి అవకతవకలు జరగలేదు. పర్టికులర్గా ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ కాబట్టి దీంతో వచ్చే సమస్య కూడా పెద్దగా ఉండదు కాబట్టి ఇది ఇంతటితో క్లోజ్ అయినట్టుగా చెప్పుకోవచ్చు. కానీ అంతేకాకుండా దానికి సంబంధించినటువంటి సీసీటీవీ ఫుటేజ్ కూడా బహిర్గతపరిస్తే ఇంకా బాగుంటుంది. అభ్యర్థుల్లో కొంత పారదర్శకత, జవాబుదారితనం అనేది Tspsc తీసుకున్నట్టుగా కొంత వాళ్ళలో కాన్ఫిడెంట్ నింపినట్టు.
పెంపొందించిన వాళ్ళు కూడా అవుతారని చెప్పుకోవచ్చు. సరే, వాళ్ళకు ఉన్నటువంటి అవకాశాల మేరకు ప్రస్తుతానికైతే దీనిపైన స్పందించడం శుభసూచకంగా చెప్పుకోవచ్చు. ఇంకా మీరు do or die channel subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్.